Audio Jungle.
Hello chicken lovers, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏం చేయబోతున్నానంటే chiken pickle ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సో అందుకోసం నేను పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాష్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మంచిగా కలిసేటట్టు కలుపుకొని పక్కకి పెట్టుకోవాలండి. chiken pickle చేయాలి అంటే చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది అంటారు కదా, అలా ఏమీ ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసేయండి. నేను ఒక మిస్టేక్ చేశాను ఈ పికిల్ చేసేటప్పుడు, అది లాస్ట్లో చెప్తాను ఏంటి అనేది, మీరు కూడా ఫైండ్ అవుట్ చేయండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మసాలా, ఇది ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, మెంతులు కలిపి పౌడర్ చేశాను. నెక్స్ట్ ధనియాలు ఫ్రై చేసి పట్టిన powder. And next two tablespoon అల్లం తీసుకోవాలి, అల్లం ఎక్కువగానే తీసుకోవాలి. నెక్స్ట్ ఇంతకు ముందు కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇది వాటర్ ఉంటుంది కదా, వాటర్ మొత్తం ఇనికి ఇనికిపోయి పీసెస్ అనేవి గట్టిగా అవ్వాలి. సో ఇలా కలుపుతూనే ఉండాలి. టైం టేకెన్ అవుతుంది, అయినా కూడా కొంచెం పేషెన్సీతో కలుపుతూనే ఉండాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మిడిల్లో ఆయిల్ వాటర్ అనేది ఫామ్ అవుతుందండి. సో నేను చూపిస్తాను వాటర్ ఎలా ఫామ్ అవుతుంది అనేది. చూశారు కదా, వాటర్ వచ్చేసాయి కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి పీసెస్ అనేవి గట్టిగా అవ్వాలి. అప్పుడే పికిల్ అనేది స్టోర్ అవుతుంది. మెత్తగా ఉంటే పికిల్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో నేను ఇక్కడ కలుపుతున్నాను కదా, పీసెస్ అనేవి గట్టిగా అయిపోయాయి. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి four five tablespoon oil తీసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లోకి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అల్లం అనేది కలర్ అనేది చేంజ్ అవ్వాలి, గోల్డెన్ కలర్లోకి రావాలి. ఆయిల్లోకి అల్లం ఫ్రై కాకపోతే పికిల్ టేస్ట్ అంత టేస్టీగా ఉండదు. సో మీరు అది చూసుకోండి, ఆయిల్ అనే ఆయిల్లోకి అల్లం అనేది మంచి కలర్కి రావాలి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇలా ఫ్రై అయిన అల్లంలోకి ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, చికెన్ పీసెస్, ఆ చికెన్ పీసెస్ అనేవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
Next two table spoon కారం తీసుకోవాలి. And one and half tablespoon salt తీసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా పొడి, నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని మంచిగా మొత్తం ఆయిల్లోకి ఆ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. సో చూసేశారు కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ పికిల్ అనేది అయిపోయింది. ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో నేను చెప్పాను కదా, నేను మర్చిపోయిన ప్రాసెస్ ఏంటి అనేది. నేను చికెన్ పీసెస్ అనేవి ముందుగా సాల్ట్ అండ్ పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను కదా, వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయలేదు, డైరెక్ట్ నేను అలానే ఆయిల్లోకి వేసేసానండి. సో
ఇలా రెడీ అయిన పికిల్లోకి రెండు నిమ్మకాయలు.
నిమ్మ నిమ్మకాయలు తీసుకొని వాటి రసంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేస్తే చికెన్ పికిల్ అనేది ఇంకా టేస్టీగా తయారవుతుంది. సో అలా ఆయిల్లో ఫ్రై చేయకపోయినా, పీసెస్ ఫ్రై చేయకపోయినా కూడా టేస్ట్ అనేది సూపర్గా వచ్చిందండి. నేనైతే టేస్ట్ చేశాను, మీకు కావాలంటే మీరు చేసుకోండి. Thank you so much for watching this video.